Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటూ బలపడుతున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించే ముందుగా, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, ఈ రోజునైనా నీ కుమారులుగా నీ కుమార్తెలుగా ఈ వాక్యాన్ని ఎందరైతే వింటారో ప్రభా, వింటున్న ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడి వారిని నాయన ప్రభా నీ సత్యములో నడిపించండి. వారు చేస్తున్నటువంటి పనులన్నింటిలో కూడా నాయన నీ వాక్య సారాంశంతో నీ బిడ్డలు నడిచే భాగ్యము నీవే మా అందరికి అనుగ్రహించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, మనల్ని ఎవరైనా ఒకవేళ నిందిస్తున్నప్పుడు కానీ, మనతో ఎవరైనప్పటికీ కూడా గొడవ పడుతున్న సమయంలో కానీ మనం ఏం చేస్తామండి? మనం కూడా వారిని నిందించేస్తాం, లేదా మనం గొడవ పడిపోతాం వాళ్ళతో పాటు. ఒకవేళ మన బలము సరిపోకపోతే వారితో మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బలవంతులున్న వారిని మనం పిలిపిస్తాం, గొడవలకి రప్పిస్తాం, వారితో గొడవాడేలాగా చేయిస్తాం, ఫోన్లు చేసైనా సరే రప్పిస్తాం, మనుషులను ఆశ్రయిస్తున్నాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచున్న మాట, నువ్వు ఎవరి మీద కూడా ఆధారపడొద్దు, నా మీద ఆధారపడు అనే మాటని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. మనం ఎప్పుడైనప్పటికీ కూడా ఈ మాటను మనం చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎవరి మీదైనా ఆధారపడి మనం డబ్బు అడిగినా ఏది అడిగినప్పుడు కూడా మనం ఊరికనే చీప్ అయిపోతాం. అదే దేవుణ్ణి అడిగామనుకోండి, ఆయన మనం సమస్త సప్లై చేసేవాడు ఆయనే. ఆయన మన అవసరతలు తీరుస్తాడు. మనుషులని ఎప్పుడు కూడా, మరి ముఖ్యంగా మనీ విషయంలో ఎవరిని ఏమి కూడా ఎప్పుడు కూడా అడగొద్దు. కీర్తనల గ్రంథము 3:5 యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుందునని. ఆయన్ని మనం ఆధారం చేసుకుంటే హ్యాపీగా మనం నిద్రపోవచ్చు, ఆరాంసుగా ఆయన నాకున్నాళ్లే, నా తోడున్నాళ్లే అని మనం ధైర్యంగా ఉండగలం. ఈ మాట దావీదు అనడానికి గల కారణం ఏంటంటే, దావీదు తన కుమారుడైనటువంటి అబ్షాలోము తరుముతున్న టైంలో, అబ్షాలోము యొద్ద నుంచి పారిపోతున్న టైంలో, నేను ఏ మనుషునికి చెప్పుకుంటే ఎవరు వస్తారు? ఆడి నా కొడుకు, నా కుమారుడు, నేను ఏం చెప్పుకోగలను? చెప్పుకున్న వారు వస్తారా రారా? ఎందుకు ఈ సమస్య? కాబట్టి నేను ఎవరితో కూడా ఏం చెప్పుకోను. మనుషులు నమ్ముకుంటే వారు రావచ్చు, రాకపోవచ్చు. కానీ అదే నేను నా దేవుణ్ణి ఆధారం చేసుకుంటే ఆయన్ని నమ్ముకుంటే ఏ టెన్షన్ లేకుండా నేను హ్యాపీగా నిద్రపోతాను, నా యుద్ధము యెహోవాదే అన్నట్టు ధైర్యముగా దావీదు ఈ మాట అనుకుని హ్యాపీగా ఉన్నాడు. అలాగే ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మన ఏ సమస్య అయినా, అది పెద్దదైనా చిన్నదైనా ఏదైనప్పటికీ కూడా ఏ మనుషుల్ని కూడా నువ్వు ఆధారం చేసుకోకు. ముందు దేవుని సన్నిధిలో నీ ప్రాబ్లం పెట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్. అప్పుడు నువ్వు మనుషులను ఆశ్రయిస్తావో ఆశ్రయించు అనేది తర్వాత విషయం. నువ్వు దేవుని మీద ఆశ్రయించకుండా మనుషుల ముందు వారి దగ్గరికి పారిపోతున్నాం. మనం దేవునికి సమస్య మనం చెప్పుకోవట్లేదు, ముందు మనుషుల దగ్గరికి వెళ్ళిపోతున్నాం. అలాగే రాజు అయినటువంటి ఆశ అనే ఒక రాజు, యూదారాజు, దేవుడు అంటే చాలా భక్తితో ఉన్న వ్యక్తి, ఎప్పుడు నిత్యము దేవునితో ఉన్న వ్యక్తి, అతడు లోకస్తులతో స్నేహం చేసి అతనికి కాలులో ఒక భయంకరమైన కురుపు రాగా అది ఏం చేయాలి దేవుని సన్నిధిలో, ప్రభువా ఈ యొక్క గాయమైంది, ఈ కురుపు వచ్చింది, దాని నుంచి నువ్వు తప్పించి ప్రభువుని ప్రార్థన చేయాలి. కానీ అలా ప్రార్థన చేయలేదట. డాక్టర్లను సంప్రదించాడట. వెంటనే అతడు ఎక్కిన మంచం దిక్కకుండా చనిపోయినట్లుగా మనం చూస్తాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం ఉంచున్న మనము ఏ మనుషుని మీద కూడా ఆధారపడొద్దు. వారు నీ సొంత వారైనా, మీ మమ్మీ, మీ డాడీ, నీ స్నేహితుడైనప్పటికీ కూడా ఎవరి మీద కూడా ఆధారపడొద్దు. మనకు మన ఆశ్రయ దుర్గము ఆయనే. ఆయనకే మన సమస్య చెప్పుకుందాం. పౌలు భక్తుడు అంటాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో, మీ విశ్వాసము మనుషుల జ్ఞానము ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలెనని. మన విశ్వాసం ఎలా ఉండాలంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారనే విధంగా మన స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, ఏ మనుషుని మీద కూడా ఆధారం చేసుకోవద్దు. ఎవరు వచ్చి ఏమి కూడా ఎవరు ఏమీ చేయలేరు. దేవుని యొక్క శక్తి, నా విమోచకుడు సజీవుడు, నన్ను లేపగలడు, నా ప్రభు యొక్క సమస్య నుంచి విడుదల ఇవ్వగలడు అని ప్రభు మీద ఎప్పుడైతే నువ్వు ఆధారపడతావో నా ప్రియ సహోదరి సహోదరుడా, అది ఏ సమస్య అయినా ఏ అవసరత అయినప్పటికీ కూడా ప్రభువునే ఆధారం చేసుకుని అడుగు. ఖచ్చితంగా నువ్వు కార్యం చూస్తావు. అది విశ్వాసంలో కావచ్చు, బలంలో కావచ్చు, ఆధారంలో కావచ్చు, బాధలో కావచ్చు. నీకు ఎవరో ఏదో చెప్పారని వారి యొక్క మాటల ప్రకారంగా నువ్వు వెళ్ళిపోయే ముందు వారి మాట మీద ఆధారపడకుండా ముందు నీకు వచ్చినటువంటి ఆ ప్రాబ్లము, నీకు ఉన్నటువంటి ఆ సమస్యను గురించి ప్రభు సన్నిధిలో పెట్టి దేవుని శక్తిని ఆధారం చేసుకొని నువ్వు గురి దేవుని మీద నిలిపి విశ్వాసముతో ప్రార్థన పూర్వకముగా దేవుని సన్నిధిలో ప్రయత్నించు. గొప్ప కార్యాన్ని నువ్వు చూస్తావు. నువ్వు చెయ్యు ప్రతి పని కూడా సఫలీకృతం అవుతుంది. చూడండి, ఉదాహరణకు బైబిల్లో మనం చూసినట్లయితే ఇస్సాకు ఫిలిష్తీయుల దేశంలో పరదేశిగా ఉన్నాడు.
అక్కడ కరువుతో నిండి ఉంది దేశమంతా కూడా. అక్కడ ఏమీ లేదు, ఎవరు కూడా ఏమీ చేయట్లేదు, ఏ పనులు చేయట్లేదు, ఖాళీగా ఉన్నారు. తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేని పరిస్థితిలో ఉంది. ఆ మనుషులు ఖాళీగా ఉన్నారు కదా అని వారు ఎవరిని కూడా ఆశ్రయించలేదు. ఎవరు అలా అలాగున్నారు కదా అని ఖాళీగా మాత్రం ఇస్సాకు ఉండలేదు. ఏం చేశారంటే దేవుని మీద ఆధారపడి కరువులో విత్తనము వేయగా నూరంతల ఫలాన్ని పొందుకున్నాడు. ఏ మనుషుని మీద కూడా ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడ్డాడు. పరిస్థితి ఏంటి అక్కడ? కరువు. కరువు ప్లేస్లో, కరువు ప్రాంతంలో విత్తనం వేస్తే ఏదైనా పండుతుందా? రాదు కదా. నీళ్ళు లేవు, ఏది లేదు. కానీ దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు కనుకనే అది నీరున్నా లేకపోయినప్పుడు కూడా అది నూరంతల ఫలము పొందిందంట. ఒక మంచి మాట అక్కడ రాయబడి ఉంది. ఆదికాండము 26 అధ్యాయం 12 వచనంలో, యెహోవా అతన్ని ఆశీర్వదించాడు గనుక అతడు గొప్పవాడు అయ్యానని. ఎందుకంటే ఇస్సాకు ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడిన వ్యక్తి. మీకు ఏ అవసరం ఉన్నప్పటికీ కూడా, నీ వల్ల కానిదైనప్పటికీ కూడా, నా స్నేహితుడు ఉన్నాడు కదా, మా మమ్మీ ఉంది కదా, మా డాడీ ఉన్నాడు కదా అని ఎవరిని ఆధారం చేసుకోవద్దు. వారు ఏమీ కూడా చేయలేరు. ఒకవేళ వారు చేసినప్పటికీ కూడా అది సక్సెస్ కాదు, ఫెయిల్ అవుతుంది. అదే దేవుణ్ణి ఆధారం చేసుకొని నువ్వు ప్రయత్నించు. నీ స్నేహితుడే నీకు సపోర్ట్ చేస్తాడు. మీ మమ్మీ, మీ డాడీ, మీ అందరూ కూడా నీకు సహకారులుగా ఉంటారు. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పని కూడా సఫలీకృతం అవుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ముందు నీ వారి కన్నా, నీ స్నేహితుల కన్నా, మీ మమ్మీ మీ డాడీ కన్నా నీ సమస్య ముందు ప్రభువుకు చెప్పుకో. ఆయన పాదాల యొద్ద పెట్టు, ప్రార్థన చేయి. అప్పుడు నీ వారే నీకు సహకరించేలాగా దేవుడు నీ పక్షముగా నేనున్నాను కదా మీకెందుకు అని నీ వారే నీకు ఒక భరోసా ఇస్తారు. అటువంటి విధంగా దేవుడు నడిపిస్తాడు. కనుక వాక్యం ఉంది, 118 కీర్తన 8వ వచనంలో ఉంటుంది కదా, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని. మనకు వాక్యము తెలుసు, అన్నీ తెలుసు, అయినప్పటికీ కూడా సమస్య, ప్రాబ్లము, బాధ, కష్టము రాగానే మనకు దేవుడు గుర్తురాడు. వెంటనే మన అండ, మన కొండ ఎవరున్నారో వారు గుర్తొచ్చేసి వారి దగ్గర పరిగెత్తేస్తుంటాం. అదే మనం చేస్తున్నటువంటి తప్పు. అది ఏ సమస్య అయినప్పటికీ కూడా ప్రభు సన్నిధిలో పెట్టి ఆయనను ఆధారం చేసుకో, ధైర్యంగా విశ్వాసం ఎదురు చూడు, గొప్ప కార్యాలను చూస్తావు. దావీదు అంటాడు 121 కీర్తనలో, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? ఎక్కడి నుంచి కూడా సహాయం రాదు, ఎవరు కూడా సహాయం చేయలేరు, అది యెహోవా వలన మాత్రమే కలుగునని భక్తులైనటువంటి దావీదు అంటున్నాడు. ఈ మాట మన అందరము అనే విధంగా మన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఆయన తప్ప మనకు సహాయం చేసేవారు ఎవరు లేరు. ఆయనను ఆధారం చేసుకొని ముందుకు వెళ్ళు నా ప్రియ సహోదరి సహోదరుడా. నీకు కానిది ఏమైతే ఉందో, నీ వల్ల కానిది ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా దేవుడు నీ పక్షముగా ఆయన నీకు అందుబాటులో ఉండే విధంగా అన్నీ కూడా సమకూర్చి నీకు దేవుడు గొప్ప కార్యాలతో నిన్ను నన్ను మనలందరిని కూడా ఆయన మీద ఆధారపడిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు గొప్ప కార్యాలతో నడిపిస్తాడు. ఈ మాటలు దేవుడు మన అందరి జీవితంలో ఫలింపచేయునుగాక. ఆయన మీద ఆధారపడే వారిగా మనం ఉన్నప్పుడే ఆయన కార్యాలు మన ఎడల జరుగుతాయి. ఈ మాటలు దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you.